కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది పాలన పూర్తయింది ఆల్మోస్ట్ ఆల్. గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసాలు, అరాచకాలు ఇవన్నీ మీరు చూసినటువంటి ఇదే. ఎందుకంటే ప్రజలంతా విసిగిపోయి నైంటీ ఫోర్ పర్సెంట్ ఓట్ బ్యాంక్తో మ్యాండేటరీగా నూట అరవై నాలుగు సీట్లు గెలిపించి కూటమి ప్రభుత్వాన్ని ఉన్నత శిఖరాలకు చేర్చినటువంటి ప్రజలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అపోజిషన్ పార్టీ వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళు గతంలో ఏ విధంగా అయితే అరాచకాలు చేశారో, మనుషుల మధ్యన చిచ్చు పెట్టాలని ఏ విధంగా చేశారో ఇప్పటికి కూడా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయినా కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఏ ఒక్క మాటను కూడా ఎక్కడ కూడా జవదాటకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎంత అకుంఠితంగా పనిచేస్తారో మీకు అందరికీ తెలిసిన విషయమే. మేనిఫెస్టోలో భాగంగా అపోజిషన్ వాళ్ళు అపోజిషన్ అని అనడానికి కూడా అర్హత లేదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి అపోజిషన్ పార్టీ అర్హత రాలే వాళ్ళకి. ఎందుకంటే పదకొండు సీట్లు వచ్చినాయి కాబట్టి ప్రతిపక్ష పాత్ర అనడానికి కూడా వాళ్ళకి అర్హత లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు నిత్యం నిప్పులు జరుగుతూ ఉన్నారు. తల్లికి వందనం అనేది ఇస్తా ఉన్నావు, ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అని చెప్పన్నారు. మీరు కూడా ఒక సంవత్సరం తర్వాత చేసింది మీరు ఆ రోజేం వచ్చిన మొదటి రోజేం మీరేం వేయలేదు. ఎందుకంటే మీరు చేసినటువంటి అరాచకాలు అంతా ఇంత కాదు. అయినా కానీ మా ముఖ్యమంత్రి వర్యులు బ్రహ్మాండంగా ఒక్కొక్కటి గాడిలో పెట్టుకుంటూ వచ్చేసి ఈ సంవత్సరం పిల్లలు స్కూల్కి చేరకముందే వాళ్ళ ఖాతాలోకి వేసినటువంటి చరిత్ర మీకు. ఎందుకంటే మీకు అంత మిగులు పడట్లేదు. ఎందుకంటే మీరేం చేశారంటే నలభై రెండు లక్షల మందికి మాత్రం ఇచ్చారు. అప్పుడు ఏదో తల్లికి వందనం అని చెప్పేసి మీరు అప్పట్లో జగన్ పరిపాలన ఎంతమందికి ఇచ్చారు? నలభై రెండు లక్షల మందికి ఇచ్చారు. ఇప్పుడేమైంది? అరవై ఏడు లక్షల మందికి ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. అంటే మీరు ఒకసారి ఆలోచించాలా, రాష్ట్ర ప్రజలు కూడా ఎంత రేషియో ఉందనేది. నలభై రెండు లక్షల మందికి అరవై ఏడు లక్షలు అంటే ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తాను అన్న నినాదానికి ముఖ్యమంత్రి వర్యులు కట్టుబడి ఎన్ని వ్యయ ప్రయాసాలు ఉన్నా కూడా ఈ పిల్లలకు జమ కావాలని చెప్పేసి స్కూల్స్ రీఓపెన్ కాకముందే ప్రతి అకౌంట్ తల్లి ఖాతాలో ఈరోజు జమ అయినాయి. ఇది చూసి వాళ్ళు తట్టుకోలేకపోతా ఉన్నారు. అనుకున్న లక్ష్యాన్ని వీళ్ళు ఛేదించారు. ఇది ఎందుకంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చేయడం అనేది అసాధ్యం అనుకున్నాము, ఇది సాధ్యం చేశారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఎందుకంటే నిప్పులు చెరుగుతూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళకు ఉండే బాధ ఏం లేదు, ఆక్రోశం. కూటమి ప్రభుత్వం ఇంత బ్రహ్మాండంగా సంక్షేమాన్ని అభివృద్ధిని గాడిలో పెట్టుకుంటూ రెండింటిని రెండు కళ్ళతో పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. ఇంత పెద్ద పథకం ఇది, దీనికి ఒకటే రోజు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు డిపాజిట్ చేశారంటే ఇది ఆషామాషి విషయం కాదు. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు భారతదేశంలో ఎక్కడ కూడా జరగలేదు ఇది. కాబట్టి ఇంత పెద్ద పథకాన్ని వీళ్ళు సాధ్యం చేశారని చెప్పేసి వాళ్ళకి బాధ తప్ప అంతకుమించి ఏం లేదు. భారతీరెడ్డి గారు అప్పుడు ఏం చెప్పారు? పదహైదు వేలు ఇస్తాం ఒక పిల్లోనికి అని చెప్పేసి పదమూడు వేలు ఇచ్చారు. మరి రెండు వేలు జగన్మోహన్ రెడ్డి జేబులోకి పోయినట్టు అది.
మీరు కూడా ఆలోచించాలా, పదమూడు వేలు ఇచ్చారు, రెండు వేలు వాళ్ళ ఖాతాలు లేకపోయినా అని చెప్పి అంటే. కాబట్టి మీరు ఇద్దరికి ఇస్తాము, ఇద్దరిని పిల్లలు కూడా ఒకరికి ఇస్తామని చెప్పి మీరు చెప్పారు. మేము ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి ఇస్తామని దాంట్లో తూచా తప్పకుండా ఈరోజు అందరి ఖాతాలు పడినాయి, అందరు సంతోషంగా ఉన్నారు, చాలా గర్విస్తూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు <clears throat> మీరు నీతిమాలిన రాజకీయాలు మానుకోండి. ఇక.